మిచౌంగ్ తుఫాన్ తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు పొంగి పొర్లుతున్నాయి. వేలాది ఎకరాల్లో వరి, ఇతర మెట్ట పంటలు నీట మునిగాయి. వర్షాల ఉధృతి కొనసాగుతూ ఉండటంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. పంటల విషయానికి వస్తే ప్రధానంగా వరికి అపార నష్టం తప్పదన్న ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతోంది. అనకాపల్లి జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. మిచౌంగ్ తుఫాన్ ప్రభావానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అతలాకుతలమైంది. కుండపోతగా కురిసిన వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
తుఫాను ప్రభావానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అతలాకుతలం కావడం జరిగింది. మొత్తం ఎక్కడికక్కడ రోజంతా కురిసిన కుండపోత వర్షాల కారణంగా ఇక్కడ అంతా కూడా మొత్తం మునిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం రాజమండ్రిలో చూస్తున్నాము. రాజమండ్రిలోని రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్న విధంగా ఉన్నాయి. దీంతో వాహనదారులు కానీ ప్రజలు కానీ ఇబ్బందులు పడుతున్నాయి. కొన్ని వాహనాలు అయితే నీటిలో చిక్కుకొని అక్కడ మొరాయించిన పరిస్థితులు కూడా చూస్తున్నాం. దీన్ని బట్టి చూసినట్లయితే మొత్తం తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే విధంగా పరిస్థితులు నెలకొన్నాయి. ఎక్కడికక్కడ చెట్లు కూడా రోడ్ల మీద అడ్డంగా పడిపోతుంతో వాటిని అన్నింటినీ కూడా నరికి మళ్ళీ అక్కడ మార్గాన్ని సుగమం చేయటే పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ ఎక్కడికైతే అక్కడ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్తో పాటు అలాగే మిగతా మున్సిపాలిటీల్లోని మండపేట, అమలాపురం, తుని ఇతర మా మున్సిపాలిటీల్లో కూడా ఇదే విధంగా చెట్లన్నీ కూడా పడిపోవడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీల్లో కూడా ఇదే పడటంతో వాటిని అన్నింటినీ కూడా రోడ్డు గడ్డంగా పడిపోయిన అన్ని చెట్లను కూడా తొలగించే పనుల్లోనే నిమగ్నమై ఉన్నారు. అయితే విద్యుత్ స్తంభాలు కూడా ఎక్కడికక్కడ ఒరిగిపోవడంతో విద్యుత్ అంతరాయం కలిగింది. రాత్రంతా కూడా విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగడంతో ప్రజలందరూ కూడా అంధకారంలో బిక్కుబిక్కుమంటూ కూడా గడిపిన పరిస్థితులు కూడా ఉన్నాయి. వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. వేల ఎకరాల్లోని వరి పంటలు అయితే నేలకంటిని దాటడం జరిగింది. అయితే ధాన్యం రాశులు కూడా కిందకు నీరు చేరుకోవడంతో అవి మొక్కలు వచ్చే పరిస్థితి నెలకొంటుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే ప్రస్తుతం ఇంకా తుఫాను తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలను ఇంకా వణికిస్తుందని చెప్పవచ్చు. అయితే తీవ్రమైన తుఫాను ఇంకా మారటంతో ఇక్కడ హెచ్చరికలు, తీవ్రమైన తుఫాను ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం కావడంతో ఎక్కడికక్కడ గాలులు అవన్నీ వచ్చినప్పటికీ కూడా చేతికి వచ్చిన వరి పంట చేలను అన్నింటినీ కూడా పడిపోతున్న పరిస్థితులను చూసి అధికారులు ఎక్కడగా రోడ్ల మీద ఆరబెట్టిన ధాన్యాన్ని అన్నింటినీ కూడా మిల్లులు తరలించే ఏర్పాట్లు చేయడంతో కొంత మేలుకొనటం జరిగింది. అయితే ఎక్కడ అయితే ఉన్నాయో అక్కడ అంతా కూడా వర్షాలు తగ్గే వరకు కూడా ఎవరు కూడా పంట కోతలు చేయవద్దని చెప్పడం జరిగింది. సుమారు 2 లక్షల ఎకరాల్లోని ఈ మొత్తం ఈ తుఫాను కారణంగా నష్టం వాటిల్లినట్టుగా ఇప్పటి వరకు కూడా అంచనా వేయడం జరుగుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పలు చోట్ల రోడ్లపైనే ఇక్కడ ధాన్యం రాశులను ఏర్పాటు చేసి వరి కుప్పలు కూడా వేయటం జరిగింది. ఆరబోసిన ధాన్యంతో పాటు వరి కుప్పలు కూడా తడిసిపోతున్నాయి. అలాగే 2 రోజుల పాటు కుండపోత వర్షం కారణంగా ఈదురుగాలులతో పాటు ప్రజలు, రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. వేల ఎకరాల్లో వరి పానులు నేలనంటాయి. అలాగే ధాన్యం రాశులకు చూసినట్లయితే కిందకు వర్షం నీరు చేరుకుంటంతో అయితే పంట చేతికి అందే దశలోని తుఫాను రైతులు వెన్ను విరిచిందని చెప్పేసి రైతులందరూ కూడా గగ్గోలు పెట్టడం జరుగుతున్నది. ఇదే విధంగా ఇంకా అప్పటి వరకు కూడా చూసినట్లయితే ఎక్కువగా కోనసీమ జిల్లాలోని వరి పంటలకు నష్టం వాటిల్లడం జరిగింది. ఎక్కడికి పడితే అక్కడ అన్ని చోట్ల కూడా అన్ని ప్రాంతాల్లోని కూడా ఇదే విధంగా నీరు నిలిచిపోయినాయి. లోటత్తు ప్రాంతాలన్నీ కూడా ఇదే విధంగా నీరు నిలిచిపోవడంతో వాహనాలదారులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్లపైన నిలిచిపోయిన నీరు ఇంకా బయటికి వెళ్ళే పరిస్థితికి లేకపోవడంతో ఇక్కడ చెరువులు తలపించే విధంగా అన్ని ప్రాంతాల్లోని కూడా కొనసాగుతున్నది. ఇదే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఇదే విధంగా ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. మరొకసారి మళ్ళీ వర్షం వచ్చినట్లయితే మళ్ళీ తీవ్రమైన నష్టాన్ని వాటిల్లే ప్రమాదం ఉన్నదని చెప్పేసి భయభ్రాంతులు గురి కావడం జరుగుతున్నది. అయితే ఉన్న పంటను ఎక్కడైతే కోతలు కోయలేదో ఆ పంటలు అన్నీ కూడా నేలమట్టం కావడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా కాపాడుకునే పరిస్థితిలో రైతులు చర్యలు చేపట్టడం జరుగుతున్నది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.